ఓం నమో శ్రీ మాత్రే నమో నమ గ్రహణం నరబి కన్విష్టం శత్రు మరణం మూలం కఠం ఏకం స్వహాక్షణం ఏకం రక్త బ్రుముఖం శత్రు ధాడ్య మరణం సంఘరణం మూల కర్మ మరణం ఏక ధాడ్య మరణం తస్మష్ం ఏక వారణం నరబలి ఏక తర్మ నక్షత్ర నక్షత్రం నమో శ్రీ ఏక కన్విష్టం నరబలి నేత్రం గ్రహణం తర్మ నక్షత్రం శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి అమ్మా శత్రు పీడ శత్రు మరణం శత్రు మూలం శత్రు కంఠం ఏకం కనిష్టం పరిపూర్ణ పరిష్కారం గురుగారిని సంప్రదించండి పరిష్కారం తొలగించుకోండి ఇంట్లో ఇంట్లో సమస్యలను ఫోన్ చేయండి కుటుంబ కలహాలు శత్రు పీడలు ఇంట్లో కలహాలు భార్య సమస్యలు ప్రేమికుల సమస్యలు పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా గురుగారిని ఫోన్ చేయండి నమో శ్రీ మాత్రే నమో నమ